హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మన KaNaMoKu కథావచనం శ్రోతలకు బహుముఖ నట ప్రజ్ఞాశాలి గుమ్మడి 98వ జయంతి నివాళి రచన మహమ్మద్ గౌస్ అందజేయగా మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. బహుముఖ నట ప్రజ్ఞాశాలి గుమ్మడి 98వ జయంతి. ఇక వినండి ఈ నివాళి రచనాంశాన్ని. తెలుగు సినిమా రంగంలో అత్యంత గౌరవనీయమైన నటుల్లో ఒకరిగా పేరొందిన వ్యక్తి, తన ఇంటి పేరుతో ప్రసిద్ధి చెందిన ఈ నటుడు సహాయ నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా, అప్పుడప్పుడు నిర్మాతగా తెలుగు చిత్రసీమలో తనదైన ముద్ర వేశారు. సుమారు 500 చలనచిత్రాలలో నటించిన ఇతడు తన సహజమైన నటన, బహుముఖ పాత్రల పోషణ మరియు అసాధారణమైన స్క్రీన్ ప్రజెన్స్తో ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన గుమ్మడి వెంకటేశ్వరరావు గారి 98వ జయంతి. ఆ జయంతి జ్ఞాపకంగా గుమ్మడి వెంకటేశ్వరరావు గారు 1927 జులై 9న ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలోని రవికంపాడు గ్రామంలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు గుమ్మడి రామయ్య, సీతారామమ్మ ఒక సాధారణ గ్రామీణ కుటుంబానికి చెందినవారు. చిన్నతనం నుండే సినిమా మీద ఆసక్తి కలిగిన గుమ్మడి తన విద్యాభ్యాసాన్ని గుంటూరులో పూర్తి చేశారు. ఛాయాగ్రహణం, అదే ఫోటోగ్రఫీ పట్ల వారికి ఆసక్తి కలిగి ఉండేది. తర్వాత తర్వాత ఆయన సినిమా రంగంలోకి అడుగుపెట్టడానికి ఒక కారణంగా నిలిచింది. మరి సినిమా రంగ ప్రవేశాన్ని మనం పరిశీలిస్తే గుమ్మడి వెంకటేశ్వరరావు గారు సినిమా రంగంలోకి ప్రవేశించడం 1950లో విడుదలైన మరి ఆ పుట్టిల్లు సినిమా చిత్రంతో జరిగింది. అయితే ఆయనకు తొలి గుర్తింపు తెచ్చిన చిత్రం 1954లో విడుదలైన తోడు దొంగలు. ఈ చిత్రంలో ఆయన నటన విమర్శకుల ప్రశంసలు అందుకుంది. మరియు ఈ చిత్రం వారి సినీ నట జీవితంలో ఒక మైలురాయిగా నిలిచింది. ఈ చిత్రంలోని నటనకు గాను ఆయనకు రాష్ట్రపతి అవార్డు, ఇప్పటి జాతీయ చలనచిత్ర పురస్కారం లభించింది. ఇది ఆయనకు జాతీయ స్థాయిలో గుర్తింపును తెచ్చిపెట్టింది. గుమ్మడి తన 5 దశాబ్దాల సినిమా కెరీర్లో సుమారు 500 చిత్రాల్లో నటించారు. ఆయన ప్రధానంగా సహాయ నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా పనిచేసినప్పటికీ ఆయన పోషించిన పాత్రలు చిత్రంలో కీలకమైనవిగా ఉండేవి. ఆయన పాత్రలు సాధారణంగా గౌరవప్రదమైనవి, అధికారికమైనవి లేదా భావోద్వేగ లోతును కలిగి ఉండేవి. రాజా, తండ్రి, గురువు, పెద్ద మనిషి లేదా విలన్ ఏ పాత్ర నటించినా కూడా ఆయన సహజ నటుడిగా మన పక్కింటి వారిగా కనిపించేటువంటి వారి నట సామర్థ్యాన్ని మనం కీర్తించటానికి చాలా అవకాశమేనన్నమాట మనం ఆయన్ని స్మరించుకోవటం. మహామంత్రి తిమ్మర్సు వారికి 1962లో నటించింది ఆ చిత్రం. ఈ చిత్రంలో గుమ్మడి పోషించిన తిమ్మర్సు పాత్ర ఆయన కెరీర్లో ఒక మహత్తరమైన పాత్ర. ఈ చిత్రంలోని నటనకు కూడా ఆయనకు రాష్ట్రపతి అవార్డు లభించింది. ఇక మాయాబజార్లో 1957లో నటించిన ఆ చిత్రం ఐతిహాసిక చిత్రాల్లో ఆయన బలరాముడి పాత్రలో నటించారు. ఇది ఆయనకు ఎంతో పేరు తెచ్చింది ఆ మాయాబజారు. ఇక పాతాళ భైరవి 1951, మిస్సమ్మ 1955, కులగోత్తరాలు 1962, మూగ మనసులు 1964 ఆ చిత్రాల్లో ఆయన నటనా వైవిధ్యాన్ని చాటాయి. గుమ్మడి సినిమాల్లో ఆయన పాత్రలు చాలా వరకు కథను ముందుకు నడిపించే బలమైన స్తంభాలుగా నిలిచాయి. ఆయన సహజమైన నటన, డైలాగ్ డెలివరీ మరియు భావోద్వేగ ప్రదర్శనలు ప్రేక్షకులను ఆకట్టుకునేవి. గుమ్మడి వెంకటేశ్వరరావు తెలుగు సినిమాకు మాత్రమే పరిమితం కాలేదు. ఆయన 1978 మరియు 1982 సంవత్సరాల్లో తాష్కెంట్ ఫిలిం ఫెస్టివల్కు దక్షిణ భారతదేశం నుండి భారతీయ ప్రతినిధి బృందంలో అధికారిక సభ్యుడిగా పాల్గొన్నారు. ఆ ఫెస్టివల్లో ఆయన తెలుగు సినిమాను ప్రపంచ స్థాయిలో ప్రదర్శించడంలో కీలక పాత్ర పోషించారు. నటుడిగా మాత్రమే కాకుండా గుమ్మడి కొన్ని చిత్రాలు నిర్మించారు కూడా. ఆయన నిర్మించిన చిత్రాలు కూడా విమర్శకుల ప్రశంసలు అందుకున్నాయి. ఆయన నిర్మాణంలో ఉన్న చిత్రాలు కళాత్మకత మరియు సామాజిక సందేశాలకు ప్రాధాన్యత ఇచ్చాయి. వారి వ్యక్తిగత జీవితం పరిశీలిస్తే గుమ్మడి వెంకటేశ్వరరావు సాధారణ జీవనశైలిని అనుసరించేవారు. ఆయన సినిమా రంగంలో ఉన్నప్పటికీ వ్యక్తిగతంగా నిరాడంబరంగా జీవించారు. ఆయనకు సినిమా పట్ల మక్కువతో పాటు సాహిత్యం మరియు కళలపై కూడా ఆసక్తి ఉండేది. ఆయన తన సహనటులు, దర్శకులు మరియు సినిమా రంగంలోని ఇతర సభ్యులతో ఎప్పుడూ సౌమ్యంగా, గౌరవంగా వ్యవహరించేవారు.
రాష్ట్రపతి అవార్డు తోడు దొంగల సినిమా 1954లో, అలాగనే మహామంత్రి తిమ్మరుసు 1962 చిత్రాల్లో ఆయన నటనకు లభించాయి. ఇక నంది అవార్డులు తెలుగు సినిమాకు ఆయన చేసిన కృషికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి నంది అవార్డు వచ్చింది. తెలుగు సినిమా రంగంలో ఆయన సేవలకు గాను ఎన్నో సన్మానాలు మరియు గౌరవాలు దక్కాయి. గుమ్మడి వెంకటేశ్వరరావు 2010 జనవరి 26న చెన్నైలోని తన నివాసంలో అనారోగ్యంతో మరణించారు. ఆయన మరణం సినిమా రంగంలో ఒక శూన్యతను సృష్టించింది. ఆయన సినిమాలు, నటన మరియు ఆయన వ్యక్తిత్వం ఈరోజు ఆయన 98వ జయంతి సందర్భంగా ఆయన అభిమానులు వారికి నివాళులు అర్పిస్తూ ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తారు. గుమ్మడి వెంకటేశ్వరరావు తెలుగు సినిమా రంగంలో ఒక బహుముఖ నటుడిగా, నిర్మాతగా మరియు సినిమా ప్రేమికుడిగా తనదైన గుర్తింపును సంపాదించారు. ఆయన నటనలోని సహజత్వం, ఆయన పాత్రల్లోని లోతు మరియు సినిమా పట్ల ఆయన అంకితభావం ఆయన తెలుగు చిత్రసీమలో ఒక శాశ్వత ఆభరణంగా నిలిపాయి. ఆయన 98వ జయంతి సందర్భంగా ఆయన సినిమా కృషిని స్మరించుకోవటం, ఆయన చిత్రాలను మళ్ళీ మళ్ళీ చూడటం మనం ఆయనకిచ్చే ఒక గౌరవంగా భావిస్తూ మహమ్మద్ గౌస్ అందజేసినటువంటి ఈ నివాళి రచన బహుముఖ నటనా ప్రజ్ఞాశాలి గుమ్మడి వారి 98వ జయంతి సందర్భంగా ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.